దయచేసి అమ్మ ముంగట అందరూ అవమానించేలా మాట్లాడకండి అత్తయ్య అని విహారి పద్మాక్షితో అంటాడు. ఈ విషయం మాకు కాదు, దానికి దానికి చెప్పని అంబిక అంటుంది. అప్పుడు లక్ష్మి వైపు విహారి చూస్తాడు. ఇక ఏదైనా చెప్పాలనుకుంటే మమ్మల్ని అంటున్నావేంటి విహారి? అది ఇంట్లో అడుగు పెట్టిన నుంచలే కదా ఇదంతా జరిగేది, దానివల్లే కదా ఈరోజు వదినకిలా పరిస్థితి జరగడానికి కారణమైంది. దాన్ని పట్టుకొని అనక మమ్మల్ని నానా మాటలు అంటున్నావేంటి అని అంబిక అంటూ ఉంటుంది. అతే ప్లీజ్ అందరికీ చెప్తున్నాను, ఇక నుంచి అమ్మను బాధపడే మాటలు బాధపడే విషయాలు ఏమాత్రం అమ్మ ముంగట మాట్లాడొద్దని అందరికీ రిక్వెస్ట్గా ఇక మనవి చేసుకుంటున్నా. ప్లీజ్ అందరికీ దండం పెడతా అని అన్న తర్వాత అక్కడి నుంచి అంబిక పద్మాక్షి అందరు వెళ్ళిపోతారు. ఈలోపు లక్ష్మి వెళ్ళి మాపేద్దామని చెప్పేసి హాల్లోకి బకెట్ తీసుకొని వస్తూ ఉంటుంది. ఒసేయ్ అని పద్మాక్షి లక్ష్మిని పిలుస్తుంది. ఏంటమ్మా ఏంటే ఇక పాత కక్షంతా మాసిపోయినట్టుగా ఇంట్లో మహాలక్ష్మిలా తిరుగుతున్నావేంటి? అంటే ముప్పై కోట్లు ఇయ్యంగానే సరిపోయిందా? కావాలని చెప్పేసి దొంగ చేతికి తాళాలిచ్చినట్టుగా నువ్వే దొంగతనం చేసి నువ్వే ఎదురుపడి ఇంట్లో స్థానం ఎలా సంపాదించాలని ప్లాన్ చేసి ఇంట్లో అడుగు పెట్టావు. బాగానే ప్లాన్ చేసావు. అమ్మా నేను ఏం ప్లాన్ చేయలేదమ్మా. అబ్బబ్బా, నీ నాటకాలు వినేవాళ్ళు వింటారే, నేం కాదు వినేది అని పద్మాక్షి అంటుంది. ఒసేయ్, నువ్వు ఇంట్లో అడుగుపెట్టినంత మాత్రాన ఇంట్లో తై తై అని చెప్పేసి ఇక లక్ష్మీదేవిలా తిరుగుతున్నానని చెప్పేసి పాతయన్నీ మర్చిపోతున్నానని అనుకుంటున్నావేమో. డెబ్బై కోట్లు ఇరవై నాలుగు గంటల టైం మాత్రమే ఇస్తున్నాను. ఈ ఇరవై నాలుగు గంటల టైంలలో నువ్వు డెబ్బై కోట్లు తీసుకురాలేదనుకో, నేనేం చేయనో అదే చేస్తానే అని అనేసరికి హాల్లోకి సహస్ర, అంబిక, విహారి వస్తాడు. అంబిక, ఇదేంటి పడుకున్న పులిని అక్క లేపుతుంది, అది మర్చిపోయిన డెబ్బై కోట్ల గురించి అక్క మళ్ళీ గుర్తు చేస్తుందేంటి అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ముప్పై కోట్ల గురించి బయట పెట్టావు, ఆ డెబ్బై కోట్ల గురించి ఇరవై నాలుగు గంటలలో బయట పెట్టలేదనుకో, నువ్వు ఇంట్లో నిమిషం కూడా ఉండనివ్వకుండా మెడలు పట్టుకొని బయటికి గెంటేస్తా. అత్తయ్య, ముప్పై కోట్లు లక్ష్మి వల్లనే ఆ బయటపడ్డాయి. ఆ డెబ్బై కోట్లు కూడా ఎక్కడున్నాయో వాటి గురించి కూడా తెలుసుకుందాం ఖచ్చితంగా అని విహారి అంటూ ఉంటాడు. నువ్వు లక్ష్మిని నమ్మచ్చు, నేను దాని గురించి ఆలోచించట్లేదు. కానీ ఆ డెబ్బై కోట్లు కూడా దీని దగ్గర ఉన్నాయని నేను నమ్ముతున్నాను. అది ఎలాగో ఈ ముప్పై కోట్లు బయట పెట్టింది కదా, ఆ డెబ్బై కోట్లు కూడా ఇదే బయట పెడుతుంది. అమ్మా, నేను ఆ డబ్బు తీయలేదమ్మా. అక్క, లక్ష్మి ఇన్నిసార్లు మొత్తుకుంటున్నా కూడా నువ్వు కాదని చెప్పేసి లక్ష్మి తీసిందంటున్నావు. అయినా లక్ష్మి మీద ఎందుకక్క ఇంత కక్ష? మీకందరికీ లక్ష్మి మీద నమ్మకం ఉండొచ్చు, కానీ దీన్ని చూస్తేనే నాకు ఒళ్ళు కంపురం లేస్తుంది. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. పాతయన్ని మర్చిపోయినా అనుకుంటున్నావేమో. ఖచ్చితంగా డెబ్బై కోట్లు ఇరవై నాలుగు గంటలలో తీసుకురాలేదనుకో, నిన్ను ఏం చేయాలో అది చేస్తానని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది పద్మాక్షి. అప్పుడు వెంటనే విహారీ, లక్ష్మి ఎలాగైనా సరే ఆ డెబ్బై కోట్ల గురించి ట్రాప్ చేస్తున్నా. సంధ్య కూడా ఫోన్ చేసి చెప్పాను, తన గురించి కూడా ఎంక్వైరీ చేస్తుంది. ఇక ఎలాగెలా ఆ డెబ్బై కోట్లు ఎవడి దగ్గరున్నాయో, ఎవడు స్కామ్ చేసి ఇదంతా చేశారో కూడా బయటపడుతుంది అంటుండగా ఈలోపు అంబిక భయంతో వెంటనే పక్కకొచ్చి సుభాష్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. సుభాష్, ఎలాగైనా స్కామ్ ద్వారా బయటపడే ఆ ముప్పై కోట్లు బయటపడ్డాయి. ఈ కాస్త డెబ్బై కోట్లు కూడా కాపాడుకోపోతే ఇవి బయటపడేది కాకుండా మన నిజ స్వరూపం కూడా బయటపడుతుంది. లేదు అంబిక, నేను అంత ఛాన్స్ ఇవ్వను కదా విహారికి. నువ్వు అనుకుంటున్నావు, కానీ లక్ష్మి చాలా టాలెంట్ పర్సన్. అది ఏదైనా చేసి కూడా నిజాన్ని బయట పెట్టేయగలదు. అది చదువురాని మొద్దు, అదేం చేస్తుంది? దాన్ని తక్కువ అంచనేయకు సుభాష్, అది చాలా మేధావురాలు అని అంటూ ఉంటుంది. ఈలోపు వెంటనే లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. పండు లక్ష్మి దగ్గరకు వస్తాడు. అమ్మా, ఎలాగైనా ఈ ముప్పై కోట్లు పట్టుకున్నావు కదమ్మా, ఈ డెబ్బై కోట్లు కూడా ఇక నువ్వే ఇలా పట్టుకోవాలమ్మా. అసలు ఎవరిట్టా చేశారో ఏందో కూడా అర్థం కావట్లేదు. లేదు పండు, ఎలాగైనా సరే ఈ స్కామ్ ద్వారా నన్ను ఈరోజు అందరి ముంగట నేను తీశానని నిందలు పడుతున్నా, ఆ నింద పోగొట్టుకునడానికైనా వీటి గురించి బయట పెడతాను అని ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మా, ఓ పనిసెత్తే, ఎట్టాగో ఇప్పుడు నీ ఏలు ముద్రనే కదమ్మా, ఇక బ్యాంకులో పైసలు వచ్చేది. నాకెందుకో ఈ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేసినట్టుగా అనిపిస్తుందమ్మా. అంటే అంబికమ్మ కానీ ఏ నీ మాటలు వింటుంటే పండు నాకు కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది. కాకపోతే ఈ విషయం విహారి గారికి తెలిస్తే బాధపడుతున్నానని చెప్పలేని పరిస్థితి. అమ్మా ఓ పని చేద్దామమ్మా, ఎట్టయినా సరే చుట్టుపక్కల సీసీ కెమెరాలు ఉంటాయి కదా, వాటిని పట్టుకుంటే ఎవరు ఏం చేశారో కూడా బయటపడుతుంది కదమ్మా. ఆ రోజు నువ్వు పడుకున్నావు కదా, ఆ రోజు నుంచలి ఎలాగో అప్పనుంచలి నిజాలు తెలుస్తాయి కదమ్మా. ఓ పారు చుట్టుపక్కల షాపులలో సీసీ కెమెరాలు ఉంటాయి, దాని ద్వారా మనం తెలుసుకోగలం. అవును పండు, నువ్వు చెప్పింది కరెక్టే, సరే వెళ్దాం పదా అని సీసీ కెమెరాల దగ్గరికి చుట్టుపక్కల ఇక ఒక షాప్ దగ్గరికి వెళ్తుంది. ఈ సీసీ కెమెరాలు మీ దగ్గర ఉన్నాయా? ఉన్నాయి మేడం, ప్లీజ్ ఒక్కసారి అది చూపించరా అని వెంటనే సీసీ కెమెరా ఓపెన్ చేసి చూస్తుండగా ఈలోపు సహస్ర కారెక్కి నైట్ పన్నెండు గంటలకి అలా బయటికి వెళ్తూ ఉంటుంది. ఆ టైం చూసినా ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది లక్ష్మి. అదేంటమ్మా సహస్రమ్మ గీ టైంలో బయటికి వెళ్ళడం ఏంటి? అదే పండు, నాకు కూడా అర్థం కావట్లేదు. సహస్ర ఆ టైంలో బయటికి వెళ్ళడం ఏంటి? దీని వెనకాల ఏదో ఉంది, కాకపోతే బయట పడట్లేదు. ఎలాగైనా సరే అసలు సహస్ర ఎందుకు ఆ టైంకి బయటికి వెళ్ళిందో కనుక్కుంటే నిజం బయటపడుతుంది. లేదమ్మా, సహస్రమ్మ చెప్తే నిజం బయట పెట్టదు, మనమే ఏదో అలా తెలుసుకోవాలి. ఆ అమ్మ గుర్తొచ్చిందమ్మా, ఆ రోజు సహస్రమ్మను పట్టుకొని అందరం కొట్టాం గుర్తుందమ్మా, అదే ఈ దినం కదమ్మా. ఆ రోజు సహస్రమ్మ పైకి మంచిలకని వచ్చింది, మరి నీ గది వైపు నుంచి వచ్చింది కదమ్మా. అంటే సహస్రమ్మ అంటే దీని ద్వారా సహస్ర చేయి కూడా ఇందులో ఎవరెవరు ఉన్నారో కూడా క్లారిటీగా సాక్ష్యాలు లేవు మన దగ్గర. నిజం బయటపడాలంటే ఇక ఏదో అలా మనమే తెలుసుకోవాలి పండు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మరి లక్ష్మి సహస్ర గురించి తెలుసుకొని అంబిక సుభాష్ గురించి బయట పెడుతుంది. పద్మాక్షి ఇరవై నాలుగు గంటల టైంలలో నిజం బయటపెట్టి ఇక దీని వెనకాల సుభాష్ గుట్టు బయటపెట్టిన లక్ష్మి ఏం చేయబోతున్నాడనేది తెలుసు.